ఈరోజు మనం ఒక అంటే విన్నప్పుడు చాలా స్ఫూర్తిగా అనిపించిన ఒక వ్యక్తిగత అనుభవం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
ఆహా, నమస్కారం. తప్పకుండా. ఇది గోమాతసేవ మా బావగారి ప్రేరణ అనే ఒక ప్రసంగం నుంచి తీసుకున్న భాగమన్నమాట.
ఓ అవునా?
అవును, ఒకాయన ఆవుల పట్ల చూపిస్తున్న ఒక అసాధారణమైన ప్రేమ, వాటికైన చేస్తున్న సేవ గురించే ఉందిందులో.
హ్మ్, చాలా ఆసక్తికరంగా అనిపిస్తోంది. అంటే కేవలం జంతు ప్రేమ గురించేనా లేక ఇంకేదైనా లోతైన విషయం ఉందా?
అదే మనం ఇప్పుడు చూద్దాం. అసలు ఆయన ఎందుకిలా చేస్తున్నారు, ఆ ప్రేరణ ఏంటి, వాటిని ఎలా చూసుకుంటున్నారు, మరి ఈ కథ మనకేం చెబుతోంది అనేది కొంచెం వివరంగా పరిశీలిద్దాం.
సరే.
అంటే ఆ ప్రసంగంలో ఏం చెప్పారు, ఆయన దినచర్య ఎలా ఉంటుంది?
ఆ అదే ముఖ్యమైన విషయం. ఆయనట ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఎవ్వరూ చెప్పక్కర్లేదు, ఆదేశించక్కర్లేదు, వాటికి మేత పెట్టడం, నీళ్లువ్వడం ఇలాంటి పనులన్నీ ఒక బాధ్యతలా కాకుండా చాలా ఇష్టంగా చేస్తారట.
హ్మ్. అంటే కేవలం యాంత్రికంగా చేసే పని కాదు.
అస్సలు కాదు. ఆ ప్రసంగంలో చెప్పిన ఒక మాట నన్ను బాగా ఆకట్టుకుంది. ఆవులు మాట్లాడలేవు కదా, కాని మన ప్రేమను అవి ఖచ్చితంగా అర్థం చేసుకుంటాయి అని ఆయన చాలా గట్టిగా నమ్ముతారట.
నిజమే. ముబ్రజీవాలకు కూడా భావోద్వేగాలుంటాయని గుర్తించటం అది చాలా ముఖ్యం. ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే ఆ ప్రసంగంలో దీన్ని హృదయంలోంచి వచ్చే ప్రేమ, జ్ఞానం అని వర్ణించారు.
అవునవును, జ్ఞానమని కూడా అన్నారు.
అంటే ఇది ఎవరో బలవంతం మీదో ఏదో ఆశించో చేస్తున్న పని కాదు. పూర్తిగా స్వచ్ఛందంగా ఆ జీవుల మీద ఉన్న ఒక అంటే సహజమైన కరుణ, సానుభూతి నుంచి వస్తున్నట్లుంది.
ఆ జ్ఞానమంటే ఏమై ఉంటుంది అంటారు?
బహుశా ఆ జీవుల అవసరాలను మాటలు లేకుండానే గ్రహించటం, వాటితో ఒక మౌన సంభాషణ చేయడం లాంటిదేమో. వాటికేం కావాలో తెలుసుకోవడం, వాటి భాషను అర్థం చేసుకోవడం, అదే జ్ఞానం కావచ్చు.
అవును కదా. ఇంకో విషయం కూడా చెప్పారు. ఆయన ఆవుల్ని కేవలం జంతువుల్లా కాకుండా తల్లిలా గౌరవిస్తారట.
ఓ, తల్లిలాగానా? అది చాలా పెద్ద మాట.
నిజంగా. ఆ సందర్భంలోనే జంతువులను ప్రేమించే మనిషే నిజమైన మానవతావాది అన్న వాక్యం కూడా వస్తుంది.
అంటే మనలోని మానవత్వమనేది కేవలం తోటి మనుషుల పట్ల చూపించేదే కాదు, ఇతర జీవుల పట్ల మనం ఎలా ప్రవర్తిస్తాం అనే దాన్ని బట్టి కూడా తెలుస్తుందని చెప్పడమనమాట.
ఖచ్చితంగా.
ఇది కేవలం ఆ ఒక్క వ్యక్తి గురించో లేక ఆవుల గురించో మాత్రమే కాదు. దీన్ని మనం ఇంకా విస్తృతంగా చూడాలి. అంటే ప్రతి జీవి పట్ల గౌరవం ఉండాలి అనే ఒక ఒక పెద్ద సందేశం ఉందిందులో.
అవును,
ఆయన చేసేది చిన్న పనే కావచ్చు, కాని ఇలాంటి నిస్వార్థమైన పనులు ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా సమాజానికి ఒక నిజమైన వెలుగులాంటివి అని ఆ ప్రసంగం చెప్తోంది.
నిజమైన వెలుగు అంటే?
అంటే మాటల కన్నా ఇలాంటి చేతలు ఎక్కువ ప్రభావం చూపుతాయి. చుట్టూ ఉన్న వాళ్లకు కూడా ఒక స్ఫూర్తినిస్తాయి. ఇది కేవలం జంతుప్రేమ అనే కోణం దాటి మొత్తం జీవరాశి పట్ల మనమెలా ఉండాలి, మన బాధ్యత ఏంటి అనే దానికి ఒక ప్రతీకలా నిలుస్తుందన్నమాట.
నిజంగా ఆలోచింపజేసే విషయం చెప్పారు. అంటే ఈ చిన్న కథనం లేదా ఆ ప్రసంగంలోని భాగం నుంచి మనం నేర్చుకోవాల్సింది, హృదయపూర్వకంగా చేసే చిన్న పనులు కూడా ఎంత శక్తివంతంగా ఉంటాయో, ఎంత స్ఫూర్తినిస్తాయో.
అవును, ప్రతి జీవిని గౌరవించాల్సిన అవసరాన్ని ఇది మళ్లీ గుర్తుచేస్తుంది.
ముగింపుగా వింటున్న వారి కోసం మనమొక ఆలోచనను వదిలి వెళ్దామా?
తప్పకుండా. ఇదే విషయం మీద, అంటే మూగజీవాలకు కూడా మనలాగే భావాలుంటాయని, మన ప్రేమను, మన శ్రద్ధను అవి అర్థం చేసుకోగలవని మనం గనక పూర్తిగా నమ్మితే, అప్పుడు ప్రకృతితో, మన చుట్టూ ఉన్న ఇతర జీవులతో మన రోజువారీ సంబంధాలు ఎలా మారచ్చు, మన ప్రవర్తనలో ఎలాంటి మార్పులు రావచ్చు?
హ్మ్.
ఈ ఆలోచన బహుశా ఈ ప్రసంగం చెప్పాలనుకున్న అసలు సారాన్ని పట్టుకోవడానికి మనల్ని మరి.